Hello friends, welcome to my channel VL True Facts. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్లోని ప్రసిద్ధ శైవ క్షేత్రమైన ద్రాక్షారామంలోని భీమేశ్వరాలయం గురించి తెలుసుకుందాం. ద్రాక్షారామ భీమేశ్వరాలయం ఇది కోనసీమ జిల్లా రామచంద్రాపురం మండలం ద్రాక్షారామం గ్రామంలో గోదావరి నది ఒడ్డున ఉంది. ఈ ఆలయం కారణంగా ద్రాక్షారామం ప్రముఖ పుణ్యక్షేత్రంగా ప్రసిద్ధి చెందింది. ద్రాక్షారామం కాకినాడ నుండి 28 కిలోమీటర్లు, రాజమండ్రి నుండి 50 కిలోమీటర్లు, అమలాపురం నుండి 25 కిలోమీటర్ల దూరంలో ఉంది. ద్రాక్షారామం ఆలయాన్ని దక్షిణ కాశీ అని కూడా అంటారు. ఈ ఆలయం శివ పంచారామాలలో ఒకటి మరియు 18 శక్తిపీఠాలలో ఒకటి. కనుక ఇది శివక్షేత్రంగాను శక్తిక్షేత్రంగాను ప్రసిద్ధి చెందింది. శివుడికి కాశీ తర్వాత అంత ఇష్టమైన క్షేత్రంగా ద్రాక్షారామం పురాణాలలో ఉంది. ఇక్కడి భీమేశ్వర స్వామివారు ఆత్మలింగ రూపంలో భక్తులకు దర్శనమిస్తారు. ఈ ఆలయాన్ని 7-8 శతాబ్దాల మధ్య తూర్పు చాళుక్యుల వంశానికి చెందిన చాళుక్య భీముడు నిర్మించినట్టుగా శాసనాల ద్వారా తెలుస్తుంది. ఇక్కడి మూల విరాట్ శ్రీ భీమేశ్వర స్వామి స్వయంభుగా వెలిసిన 14 అడుగుల శివలింగం. ద్రాక్షారామంలోని ఈ శివలింగానికి ఒక ప్రత్యేకత ఉంది. ఇక్కడి శివలింగం 14 అడుగులు ఎత్తులో ఉంటుంది. ఈ గుడి 2 అంతస్తులలో ఉంటుంది. కింది గుడిలో లింగం యొక్క కింది భాగము మాత్రమే మనం చూడగలం. భీమేశ్వర స్వామి పై భాగాన్ని చూడాలంటే పై అంతస్తుకి మెట్ల మార్గం ద్వారా ఎక్కి చూడాలి. తెల్లవారుజామున లేత సూర్యకాంతి శివలింగంపై పడుతుంది. శివలింగం స్ఫటిక ఆకృతిలో ఉంటుంది. ఈ ప్రదేశం పేరు, ఈ ప్రదేశంలోని శివుని ఉనికి గురించి ఆసక్తికరమైన పురాణం ప్రకారం తారకాసుర వధ సమయంలో తారకాసురుని కంఠంలో ఉన్న శివలింగం 5 ముక్కలుగా విరిగిపోయి ఒక ముక్క ఇక్కడ పడిందని, ఆ తర్వాత దీనికి ద్రాక్షారామం అనే పేరు వచ్చిందని కథనం. హిందూ పురాణాల ప్రకారం తారకాసురుడు అనే రాక్షసుడు శివుడి కోసం ఘోర తపస్సు చేసి శివుడి సాక్షాత్కారం పొందుతాడు. తారకాసురుడి భక్తికి మెచ్చిన శివుడు ఏం వరం కావాలి అని అడగగా తారకాసురుడు ఆత్మలింగం కావాలని కోరుకుంటాడు. దీంతో శివుడు తారకాసురుడికి ఆత్మలింగాన్ని వరంగా ప్రసాదిస్తాడు. దానితో పాటు బాలుడి చేతిలో తప్ప తనకు మరణం ఉండకూడదనే వరాన్ని కూడా తారకాసురుడు పొందుతాడు.
బాలకులు తనని ఏమీ చేయలేరనే భావనతో ఈ వరాన్ని కోరుకుంటాడు. పరమేశ్వరుడు ప్రసాదించిన ఆత్మలింగాన్ని తారకాసురుడు తన గొంతులో దాచుకుంటాడు. ఆ వరగర్వంతో దేవతలను, ఋషులను, ప్రజలను అనేక ఇబ్బందులకు గురి చేస్తాడు. తారకాసురుడి ఆగడాలను తట్టుకోలేని దేవతలు విష్ణువు వద్దకు వెళ్ళి తమని తారకాసురుడి బారి నుంచి రక్షించమని వేడుకుంటారు. అప్పుడు విష్ణువు తారకాసురుణ్ణి వధించడం ఎవరి వల్ల కాదని, శివాంశతో పుట్టిన బాలకుడి వలనే దీనికి పరిష్కారం లభిస్తుందని సెలవిస్తాడు. దీంతో దేవతలు పరమేశ్వరుణ్ణి కలిసి శరణు వేడగా పరమశివుడు పార్వతీదేవితో కలిసి కుమారస్వామికి జన్మనిస్తాడు. రుద్రగణములకు ఆధిపత్యం వహించి కుమారస్వామి తారకాసురుడిపై యుద్ధం చేస్తాడు. ఆత్మలింగాన్ని ఛేదిస్తేనే తారకాసురుణ్ణి చంపడం సాధ్యపడుతుందని తెలుసుకుని తారకాసురుని గొంతులో బాణాన్ని ప్రయోగిస్తాడు. దీంతో ఆత్మలింగం 5 ముక్కలుగా చెదిరిపడి తారకాసురుడు మరణిస్తాడు. భూమిపై 5 ముక్కలుగా పడిన ఆత్మలింగాలను అదే ప్రదేశంలో కుమారస్వామి మరియు ఇతర దేవతలు ప్రతిష్ఠించారు. కుమారస్వామి మరియు దేవతలు కలిసి ప్రతిష్ఠించిన ఆ 5 దేవాలయాలే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న పంచరామ క్షేత్రాలు. చాళుక్యరాజైన భీముడు ద్రాక్షారామం ఆలయాన్ని నిర్మించడంతో దీనిని భీమేశ్వర స్వామి ఆలయం అని పిలుస్తారు. ద్రాక్షారామ భీమేశ్వరాలయ ప్రాకారంలో అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటైన మాణిక్యాంబ అమ్మవారు భక్తులకు దర్శనమిస్తారు. పురాణాల ప్రకారం సతీదేవి తన తండ్రి దక్ష ప్రజాపతి తలపెట్టిన యజ్ఞానికి రావాలని భర్త పరమశివుణ్ణి కోరుతుంది. తన భార్య కోరిక మేరకు ఆహ్వానం లేకపోయినా పరమశివుడు యజ్ఞానికి వస్తాడు. శివుణ్ణి ఎప్పుడూ ద్వేషించే దక్షుడు యజ్ఞశాలలోనే శివుణ్ణి అవమానిస్తాడు. తన భర్తకు జరిగిన అవమానాన్ని సహించని సతీదేవి అక్కడే ఆత్మాహుతి చేసుకుంటుంది. దీంతో ఉగ్రుడైన పరమశివుడు వీరభద్రుణ్ణి సృష్టించి దక్షుడి తల నరికిస్తాడు. సతీ వియోగం నుంచి పరమేశ్వరుణ్ణి బయటపడేయటం కోసం విష్ణువు ఆమె శరీరాన్ని 18 ఖండాలుగా చేస్తాడు. ఆ శరీర అవయవాలే మన దేశంలో 18 చోట్ల శక్తిపీఠాలుగా అవతరించినట్లు చెప్తారు. సతీదేవి శవాన్ని విష్ణువు తన సుదర్శన చక్రంతో విచ్ఛిన్నం చేసినప్పుడు ఆమె నాభి భాగం ఇక్కడ పడిపోయిందని నమ్ముతారు. ఆ శక్తిపీఠాల్లో ఒక్కటైన మాణిక్యాంబ ద్రాక్షారామంలో పరమేశ్వరుడి ఆత్మలింగ సహితంగా భక్తులకి దర్శనం ఇవ్వటంతో ఈ క్షేత్రానికి ప్రత్యేక గుర్తింపు లభించింది. దక్ష ప్రజాపతి యజ్ఞం చేసిన ఈ ప్రదేశమే నేటి ద్రాక్షారామం. పూర్వం దీనిని దక్షారామం అని పిలిచేవారని, కాలక్రమంలో అది ద్రాక్షారామంగా మారినట్లు చెబుతారు. ఇతర ఆలయాలకు భిన్నంగా మాణిక్యాంబ మాత విగ్రహం కింద శ్రీచక్రం ఉంది. మాణిక్యాంబదేవి ఎడమవైపు చూస్తున్నట్లుగా ఉంటుంది. ఆమె గతంలో ఎడమ మార్గంలో పూజింపబడిందని సూచిస్తుంది. హిందూ పురాణాల ప్రకారం సూర్యదేవుడు, సప్తర్షులు ఇక్కడ భీమేశ్వర స్వామి, మాణిక్యాంబదేవిని పూజించినట్లు తెలుస్తుంది. ఈ పవిత్ర ద్రాక్షారామ ఆలయంలో సూర్యదేవుడు ప్రతిష్ఠించిన శివలింగం ఉంది. ఈ ఆలయాన్ని దేవదూతలు ఒక్క రాత్రిలో నిర్మించారు. సూర్యోదయానికి ముందే ప్రహరీ గోడ నిర్మాణం పూర్తి కాకపోవడంతో ఇప్పటికీ అసంపూర్తిగా ఉంది. అసంపూర్తిగా ఉన్న గోడను నిర్మించేందుకు పలుమార్లు ప్రయత్నించినా కొన్ని నెలల్లోనే నిర్మించిన గోడ కూలిపోవటంతో ఆ ప్రయత్నాలన్నీ విఫలమయ్యాయి. ప్రతి సంవత్సరం వేలాది మంది భక్తులు ఈ ద్రాక్షారామ భీమేశ్వరాలయంను సందర్శించుకుంటారు. ముఖ్యంగా మహాశివరాత్రి సమయంలో ఈ దేవస్థానం భక్తుల తాకిడితో నిండిపోతుంది. మరియు కార్తీక మాసంలో కూడా భక్తుల రద్దీ అధికంగా ఉంటుంది. మీరు ఎప్పుడైనా ద్రాక్షారామం వెళ్ళారా? వెళ్ళి ఉంటే మీ ఎక్స్పీరియన్స్ కామెంట్స్లో చెప్పండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం please subscribe my channel. Thanks for watching.